ఈరోజు మన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఆ, మన మేడ్చల్ మండలంలో మండలం నుంచి ఘన విజయం సాధించినటువంటి మా తమ్ముడు తమ్ముడు నాగరాజ్ గౌడు ఈ ప్రత్యేకంగా వారికి మా ఆ, శుభాకాంక్షలు తెలుపుతున్నా. అదేవిధంగా విజయోత్సవం ఆ, అది తెలుపుతున్నా. అదేవిధంగా మా తమ్ముడు ఒక పేదవాడు, పేదవాడైనా ఈ రోజుగా దిగాన దిగ్ దిగ్గజాలకు నడమ నిలబడి, పోటీగా నిలబడి ఒక నాలుగు వందల మెజార్టీతో గెలిపించినట్టు ఘనత ఈరోజు మేడ్చల్ మండలంలో ఎన్నికలు జరగడం ఇది ఇది మొదటిసారి. ఈ మొదటిసారిలోనే ఒక నాలుగు వందల మెజార్టీతో గెలిచిన మా తమ్మునికి నా తరపున వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నా. అదేవిధంగా డబ్బులు లేక ఏమి లేక స్వచ్ఛంగా పార్టీ కష్టపడి ఒక యూత్ కాంగ్రెస్గా ఊరు ఊరు తిరిగి ప్రతి ఒక్క కార్యకర్తను కలుపుకొని, మరి ఒక వాళ్ళ మిత్రులు మా డబిల్పురంలో ఉన్నటువంటి శేఖర్ గౌడ్ గారి శేఖర్ కానీ, తర్వాత మా బాలు ముదిరాజ్ కానీ, ఇట్లా ఎంతో మంది సహకారం తీసుకొని ప్రతి గ్రామానికి పోయి ప్రతి యూత్ను కలుపుకొని ప్రతికి కూడా నేను మీ అందరికీ ఉన్న డబ్బులే ముఖ్యం కాదు, డబ్బులు పెట్టిన వాళ్ళకి విజయం దక్కది అనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు ఊరు ఊరు తిరిగి ప్రతి కార్యకర్తను కలుపుకొని ప్రతి ఒక్క యూత్ను కలుపుకొని ఇవాళ ఇంత ఇంత పెద్ద విజయం సాధించిందంటే చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఈరోజు మనం గెలిచినాము. గెలిచిన దానికి ప్రతి యూత్ కాంగ్రెస్ ప్రతి ఒక్క కార్యకర్తను కలుపుకొని ఇంకా పైకి ఎదగాలి, మళ్ళా రేపు జిల్లా స్థాయికి పోవాలని నా యొక్క నా తరపున ఆ, తమ్మునికి మనం చేస్తున్నాం. మళ్ళా ముఖ్యంగా కూడా నెక్స్ట్ జిల్లా ప్రెసిడెంట్ ఇంకా అంచెలంచెలుగా ఎదిగి అందరు ఆశీర్వాదం తీసుకొని పార్టీకి, మన కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా రాత్రులు పగలు లేకుండా పని చేయాలని తమ్ముని కోరుకుంటూ సెలవు.
Bhavana News Channel, please like, share, subscribe.